రియల్ లైఫ్ క్యారెక్టర్స్కు తెర మీద జీవం పోసిన అభినవ ఆస్కర్ Kamal Hassan ఇవాళ రియల్ పాలిటిక్స్ కోసం వెండి తెరను చీల్చుకుని తమిళనాడు వీధుల్లోకి అడుగు పెట్టేశాడు. సినిమాతోనే పెనవేసుకున్న తమిళ రాజకీయం, ఆ సినిమా నటుల్నే ముఖ్యమంత్రులుగా మార్చేసుకున్న ఆ ప్రజలు ఒక ఎంజీఆర్ని, మరో కరుణానిధిని, ఇంకో జయలలితను ఆవిష్కరింపచేసుకున్నారు. ఇవాళ తమిళ రాజకీయ పుస్తకంలో ఇంకో చాప్టర్ తెరుచుకుంది. ఈ అధ్యాయంలో కనిపించే రెండు పాత్రలు, ఒకటి రజనీకాంత్ అయితే రెండోది కమల్ హాసన్ది. ఈ చాప్టర్ పేజీలు కొంతకాలం నుంచి తిరుగుతున్నా ఇప్పుడే Kamal Hassan పారాగ్రాఫ్ మాత్రం మొదలైంది. Makkal Needhi Maiam, రఫ్గా చెప్పాలంటే ప్రజా న్యాయ కేంద్రం. టైటిల్ అదిరింది. నడుస్తున్న చరిత్రలో ప్రజలు వాళ్లకు దక్కాల్సిన న్యాయం, ఆ న్యాయం దక్కే కేంద్రం, పరమార్థం మాత్రం ఇదే. ఇవాల్టి ఎన్నికల స్వామ్యంలో డబ్బిచ్చి ఓట్లు కొనుక్కునే రాజకీయ నాయకులు ఇటువంటి పార్టీల పేర్లను చూసి ఒక జోక్గా కొట్టి పారేస్తారు. అది వేరే విషయం. అన్నాదురైతో మొదలైన తమిళ రాజకీయం ఎంజి రామచంద్రన్, కరుణానిధి అనబడే ఇద్దరి మధ్య విడిపోయింది. ఆ ఇద్దరు మిత్రులు తర్వాత రాజకీయ ప్రత్యర్థుల్లా విడిపోయారు. ఏఐఏడీఎంకే అండ్ డిఎంకే ఇద్దరిది సినిమా బ్యాక్డ్రాప్లే. ఇవాళ మళ్లీ తమిళనాట తెర చీల్చుకొస్తున్న ఇద్దరు మిత్రులు రజనీకాంత్ అండ్ Kamal Hassan రాజకీయాల్లోకి అరంగేట్రం. డైరెక్టర్ బాలచంద్రన్ తెరభిక్షకు పాత్రులైన ఈ ఇద్దరు తమ తెర జీవితానికి తెరదించేస్తున్న రాజకీయ సాహసమే ఇది. పర్యవసానాలు మళ్లీ రాజకీయ తెర మీదే చూడాలి. తన పార్టీ అదే Makkal Needhi Maiamను ఆవిష్కరించే రోజునే తన పొలిటికల్ ఐడల్ చంద్రబాబు నాయుడు అంటూ ప్రకటించేసిన Kamal Hassan పట్ల తెలుగునాట భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇవాళ రాజకీయంగా సమస్యల్లో తలమునకలై ఉన్న చంద్రబాబుకు ఇటువంటి కాంప్లిమెంట్ కాస్త టానిక్లా పనిచేయవచ్చు గాక. ఆయన కమల్ హాసన్కు ఫోన్ చేసి పార్టీ ఏర్పాటు చేస్తున్నందుకు కంగ్రాట్స్ చెప్తే కమల్ చెప్పేసిన thanks కాస్త ఓవర్ రియాక్షన్ అంటూ ఇక్కడ పంచ్లు పడిపోతున్నాయి. అది వేరే విషయం. ఇక లాస్ట్ వర్డ్, జయలలిత మాయమైపోయిన ఇవాల్టి తమిళనాడు పొలిటికల్ గ్యాప్లో ఈ ఇద్దరు సూపర్ హీరోలు అక్కడి రాజకీయాల్లో ఈక్వేషన్స్ మార్చేస్తారన్నది ఖాయం, గ్యారంటీ. అయితే ఈ కమలానికి ఈ Kamal Hassan మాత్రం దూరం. తలైవా రజనీ మోదీని ముద్దు పెట్టుకుంటున్నారన్న వాసనలు ఇంకోవైపు. కోట్లాది ఫ్యాన్స్ను సంపాదించుకున్న వాళ్ళు ఓట్లాది ఫ్యాన్స్ను కూడా సంపాదించుకున్న వాళ్ళు అవుతారా? సీఎం ఎవరైతే మనకెందుకు?